Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వాక్యజ్యోతి మినిస్ట్రీస్ తరపున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి వాగ్దానాన్ని ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఇరవై వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. మంచిది, చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసాం. అందులో దేవునికి మహిమ కలుగుగాక. ఇక్కడ మనం చదువుకుంటున్న వాక్యం స సమాధానకర్తయగు దేవుడు అని మనం చదువుకున్నాం. నేటి కాలంలో చాలామంది కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, సొసైటీలో ఏమంటే సమాధానం అనేటువంటిది కరువైందని నేటి కాల పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథంలో చాలా చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనంలో దేవుడు అల్లరికి కర్త కాడు అని చక్కటి వాక్యం మనం చదువుతాం. అయితే మన దేవుడు సమాధానానికి కర్త. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మాట రాయబడుతుంది. కాబట్టి ఈ రోజున అల్లర్లు రేగు అల్లర్లు రేగుచున్నాయి అని అంటే దానికి ఏమండి, దాన్ని నడిపించేవాడు, దాన్ని శిరస వహించేవాడు, దాన్ని నడిపించేవాడు సాతాను అని మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మీ తండ్రి అయినటువంటి అపవాది మరి అబద్ధమునకు జనకుడు అని యేసుప్రభువారు ఒకసారి చెప్పినట్లుగా వాక్యంలో రాయబడింది. అయితే సాతానుగడు అల్లరికి కర్త, అబద్ధానికి కర్త అని కూడా మనకి బైబిల్ గ్రంథంలో రాయబడింది. అసలు అసలు అల్లర్లు ఎందుకు రేగుచున్నాయి అని అంటే కీర్తన గ్రంథం అరవై నాలుగు రెండులో దుష్టక్రియలు చేయడం వల్ల అల్లర్లు రేగుచున్నాయి అని వాక్యం చెప్తుంది. కీర్తన ఇరవై ఒకటి ఒకటిలో అన్యజనులు అల్లరి రేపుచున్నారని, మరి నిర్గమకాండ దానికి ఎగ్జాంపుల్గా నిర్గమకాండ ముప్పై రెండో అధ్యాయము పదిహేడు నుండి మీరు చదువుకుంటే అక్కడ ఒక దూడను చేసుకుని ఒక మరి దేవతను వాళ్ళు చేసుకుని అక్కడ త్రాగుటకు తినుటకు లేచిరి, నాట్యమాడుటకు లేచిరని ఒక వాక్యం మనం చదువు చదవగలం ఇజ్రాయేలీలు. అలాగనే కీర్తన గ్రంథం ముప్పై మూడు రెండులో శత్రువులు అల్లరి రేపుతారని వాక్యం చెప్తుంది. సామెతలు ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో ద్రాక్షరసం త్రాగడం వల్ల అల్లరి రేగుతుందని, అలాగనే యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో మత్సరము వివాదం ఎక్కడ ఉంటుందో, మత్సరం అంటే అసూయ, వివాదం, గొడవలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అల్లరి అల్లరి రేగుతుందని వాక్యం చెప్తుంది. అయితే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అంటే మన దేవుడు అల్లరికి కర్త కాడు. మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో సమాధానం లేకుండా ఉందేమో, ప్రభుపేట ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటండి అని అంటే, సమాధానాన్ని వెదికి వెంటాడమని దేవుని వాక్యం చెప్తుంది. సమాధానకర్త అయినటువంటి దేవునికి ప్రార్థన చేయండి. మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ సొసైటీలో, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మీ చదువుల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుడు మీకు సమాధానం అనుగ్రహిస్తాడు. అలాగనే పట్టి పీడిస్తున్నటువంటి అపవాదిని దేవుడు మీ కాళ్ళ క్రింద చితక దొరికేటట్లు చేస్తాడని చక్కటి వాక్యాన్ని మనం చదువుకున్నాం. మంచిది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ సాతాను అపవాది వాని దూతలు పడద్రోయబడ్డారు అని చక్కటి మాట మనం చూస్తాం. అలాగే యోబు గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనంలో ఆ సాతాను యోబుని మొత్తినట్లుగా మనం దేవుని వాక్యాలను చూస్తున్నాం. ఆ ఆ సాతాను యోబు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసినట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటిలో మనం చదివితే యేసుప్రభువారు డెబ్బై మంది శిష్యులతో అలాగనే పేతురుతోనూ చెప్తున్నాడు, మెరుపు వలె ఆకాశం. లూకా సువార్త పదో అధ్యాయంలో అంటాడు, మెరుపు వలె ఆకాశం నుంచి భూమి మీదకి సాతాను పడ్డం నేను చూశాను అని యేసుప్రభువారు చెప్పాడు. అలాగే లూకా సువార్త ఇరవై రెండు ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో సీమోనుతో చెప్తున్నాడు, సాతాను జల్లిట్లో వేసి మిమ్మల్ని జల్లించే కాలం రాబోతుంది అని. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ సాతాను మనకంటే బలమైన వాడు కాబట్టి వీడిని జయించాలంటే తగినటువంటి శక్తి సామర్థ్యం మనలో లేదు. అందుకనే వాక్య గ్రంథం సెలవిస్తుంది, యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో సాతాన్ క్రియలను లయపరచడానికే యేసుప్రభువారు పరమును విడిచి లోకానికి వచ్చాడు అని. అయితే ఆయన తన విలువైనటువంటి రక్తాన్ని చిందించి సాతాను తలను చితక ద్రొక్కించినట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి అది తోక బలం చేత అనేకులను పడగొట్టుచూ ఉన్నట్లుగా నేటి కాలాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే యేసుప్రభువారు చెప్పాడు, ఆయన చిన్నటువంటి వాగ్దానం ఈరోజు ఏమనంటే, సాతాన్ని శీఘ్రంగా మీ కాళ్ళ క్రింద అనగదొక్కుదును అని. కాబట్టి మనం దేనికి భయపడవలసిన పని లేదు. మన విరోధమైనటువంటి సాతాను గర్జించు సింహంలో వేగ ఎవరు మిరుగుతున్నా తిరుగుతున్నాడు. అయితే దేవుడే మనకు అధికారం ఇచ్చాడు దాన్ని త్రొక్కడానికి. ఆయన తొక్కించుననేటువంటి వాక్యాన్ని మనం చదువుకున్నాం. దాన్ని ఎదిరించండి, వాడు మీ ఎదురు నుండి పారిపోతాడు. శోధన, వేదన, బాధలు, కరువు, కష్టం, ఇబ్బందులు, శ్రమలు అన్నీ మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాయని ప్రభుపేట ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్న కాలంలో ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదవచనంలో సాతాను మన దూతల్ని అగ్నిగంధకంలో మండుగుండంలో పడవేయును అనేటువంటి మాట మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి సాతాను ఎదిరించే శక్తి సామర్థ్యం దేవుడు మనకు అనుగ్రహించాలని ఇక మీదట మనం ప్రార్థించి దేవుని వాక్య ప్రకారంగా నడుద్దాం. దేవుడు మనల్ని దీవించును గాక. Amen, amen, amen. Praise the Lord.